అందరికీ జై భీములు. కరెన్సీ నోటుపై అంబేద్కర్ ఫోటోని ముద్రించాలని చెప్పి గత 9 సంవత్సరాల నుండి జాతీయ స్థాయిలో ఉద్యమిస్తున్నటువంటి మన కరెన్సీ నోటుపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి జాతీయ అధ్యక్షులు జెరిపోతుల పరశురామ్ గారికి ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి జై భీములు తెలియజేసుకుంటూ, మిత్రులారా, భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థ రూపశిల్పి, నవభారత రాజ్యాంగ నిర్మాత, మరి అదేవిధంగా ఈ దేశంలోని ఆసియా ఖండంలోనే ఆర్థిక శాస్త్రంలో 2 పిహెచ్డీలు చేసినటువంటి మహనీయుడు, మరి భారతదేశంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పాటు అవడానికి కారణమైనటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోని కరెన్సీ నోటుపై ముద్రించాలని చెప్పి అవిశ్రాంతంగా పోరాటం చేస్తున్నాం. మరి ఆ క్రమంలో ఈ నెల 16వ తేదీన ఢిల్లీ కేంద్రంలో జంతర్ మంతర్ వద్ద కరెన్సీ నోటుపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి ఆధ్వర్యంలో భారీ ఎత్తున 23వసారి ధర్నా నిర్వహించడానికి మా జాతీయ అధ్యక్షులు జెరిపోతుల పరశురామ్ గారు నిర్వహించారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఆ ధర్నా కార్యక్రమానికి సంబంధించినటువంటి గోడ పత్రికను మరి ఈరోజు మనం కరపత్రాన్ని ఈరోజు మనం ఆవిష్కరించుకోవడం జరిగింది. కాబట్టి మిత్రులారా, రేపు డిసెంబర్ 16వ తేదీన ఢిల్లీ నడిబొడ్డున జంతర్ మంతర్ వద్ద జరగబో మహాధర్నాని, 23వసారి జరగబో మహాధర్నాని విజయవంతం చేయాలని చెప్పి, అదేవిధంగా జాతీయ స్థాయిలో ఉద్యమిస్తున్నటువంటి మా సోదరులు కరెన్సీ నోటుపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి జాతీయ అధ్యక్షులు జెరిపోతుల పరశురామ్ గారికి మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మీ మద్దతు తెలియజేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు గౌరవనీయులు కరెన్సీ నోటుపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి జాతీయ అధ్యక్షులు జెరిపోతుల పరశురామ్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
ఈరోజు శ్రీకాకుళం జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విజ్ఞాన మందిరంలో కరెన్సీపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు కంటవేనన్న అధ్యక్షతన ముఖ్య కార్యకర్తల సమావేశం, విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. 1921లో ఇంపీరియల్ బ్యాంకు కుప్పగూలిపోయినప్పుడు రూపాయి దాని సమస్య పరిష్కార మార్గం వంటి పుస్తకాన్ని రాసి హిల్టన్ యంగు కమిషన్కు, సైమన్ కమిషన్కు, రాయల్ కమిషన్కు ఇవ్వడం వల్ల ఇది వాస్తవం అని గ్రహించి 1935 ఏప్రిల్ 1వ తారీఖు నాడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడ్డదనంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్ల. అందుకోసం మేము అంటున్నాం, ఆర్బీఐని ఏర్పాటు చేసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అయితే కరెన్సీ నోట్ల మీద ఎవరి బొమ్మ ఉందో మనకు కళ్ళారా కనిపిస్తుంది.
సివిల్స్లలో ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఆర్బీఐ స్ఫూర్తి ప్రదాత ఎవరు అని అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటున్నారు. అంటే చరిత్రనేమో అంబేద్కర్ అని చెప్తుంటే కరెన్సీ నోటు మాత్రం గాంధీ అని చెప్తుంది. గాంధీకి మేము వ్యతిరేకం కాదు, కానీ చరిత్రని పాలకులు వక్రీకరించేటువంటి పరిస్థితి దేశంలో నెలకొన్నది. అందుకోసం మేము అంటున్నాం, 2016లో 2015లో ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆర్బీఐ 80 సంవత్సరాల వేడుకల్ని ముంబైలో నిర్వహించినప్పుడు ఏమంటారంటే ఒక గంట సేపు ప్రసంగిస్తాడు. కానీ గంట సేపు మాట్లాడినటువంటి క్రమంలో అతను గాంధీని కొనియాడాలి, ప్రపంచం మొత్తం మన దిక్కు చూడాలి, మార్గదర్శకాలు తయారు చేసుకోండి అని చెప్పడం జరుగుతుంది. అంటే గాంధీకి ఆర్బీఐకి ఏం సంబంధం? మార్గదర్శకాలు ఎందుకు తయారు చేసుకోమన్నాడు? ప్రపంచం మొత్తం మన దిక్కు చూడాలని ఎందుకన్నాడు అని చరిత్రను మొత్తం ఒకసారి వెలికి తీస్తే ఆర్బీఐని ఏర్పాటు చేసింది ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందుకోసమే 2016 నుండి పాదయాత్ర, ప్రజా చైతన్య రథయాత్ర, జ్ఞానయుద్ధయాత్ర, ప్రజాపోరు యాత్ర, ఇలా ఢిల్లీలో 22 సార్లు మహాధర్నా నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహించడం వల్ల ఢిల్లీలో అమలాపురం ఎంపీ చింత అనురాధ గారు మొట్టమొదట పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. ఇప్పటికీ 18 మంది ఎంపీలు పార్లమెంట్లో మాట్లాడడం అది మన ఉద్యమ పోరాట ఫలితమే. అందులో భాగంగానే రేపు 15, 16వ తారీఖు, డిసెంబర్ 15, 16వ తారీఖు నాడు ఢిల్లీలో జంతర్ మంతర్లో మహాధర్నాను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, అంబేద్కర్ వాదులు ప్రతి ఒక్కరూ పాల్గొని కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటో ముద్రించేటువంటి ఈ యొక్క మహాధర్నాలో పాల్గొనాలని మేము పిలిపిస్తున్నాం. జై భీమ్, జై అంబేద్కర్. ముద్రించాలి కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటోను.
ముద్రించాలి, ముద్రించాలి.
ముద్రించాలి కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటోను.
ముద్రించాలి, ముద్రించాలి.
జయప్రదం చేయండి డిసెంబరు 15, 16 తేదీలో జరిగేటువంటి మహాధర్నాను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలని డిసెంబర్ 15, 16 తారీఖులో జరిగేటువంటి ఢిల్లీలో జరిగేటువంటి మహాధర్నాను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. డిసెంబర్ 15, 16 తారీఖులో జరిగేటువంటి మహాధర్నాను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
చలో ఢిల్లీని.
జయప్రదం చేయండి.
చలో ఢిల్లీని.
జయప్రదం చేయండి.
జై భీమ్.
జై జై భీమ్.
జై భీమ్.
జై జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్. Okay, right.
జోహార్, జోహార్.